నమస్తే. మనం భగవద్గీతను ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా శ్రవణం చేయాలి, మననం చేయాలి, ఆ స్థితిలో ఉండాలి, అల్టిమేట్ ఏంటి, సత్యాన్ని ఎలా తెలుసుకొని మన జీవితాలను హ్యాపీగా ఎలా గడపాలి అనేటువంటి విషయాన్ని మనం నిజం చెప్పాలంటే ఏదో అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాం. నిజం చెప్పాలంటే భగవద్గీత చెప్పింది ఏంటి? భగవద్గీత చెప్పింది మనలో ఉన్నటువంటి భగవతత్వాన్ని మనం ఎలా బయటకు తీసుకొని మనలో ఉన్నటువంటి ఆ భయంతో ఉన్నటువంటి జీవభావము, కోరికలు, ఆ తర్వాత మన ద్వేషాలు, ఆ తర్వాత కోపాలు, ఇవన్నీ కూడా ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేటువంటి విషయాన్నే నిజం చెప్పాలంటే భగవద్గీత చెప్పింది తప్ప ఒక దేవుడి గురించని కానీ, ఒక మతాన్ని గురించని కానీ, తర్వాత మీరు ఇలా చేస్తే ఇలా అక్కడికెక్కడికో వెళ్ళిపోతారు, స్వర్గం ఉంది, నరకం ఉంది, ఇలాంటి విషయాలన్నీ ఏమీ చెప్పలేదబ్బా. మన మనస్సుకు తెచ్చుకోవాల్సినటువంటి సమస్థితి గురించే భగవద్గీత నిజంగా చెప్పింది. ఎలా మనం సమస్థితి తెచ్చుకోవాలి? మన దగ్గర ఉన్నటువంటి పరికరాలేంటి? మన దగ్గర శరీరం ఉంది, లోపల మనకి ప్రాణం ఉంది, దాంతోపాటు మన మనస్సు ఉంది. ఆ మనస్సునే జ్ఞానం అన్నారు. ఆ తర్వాత ఏంటి, ఈ పనిచేసేటువంటి శక్తిని ఏమన్నారు? కరణాలు అన్నారు. ఏంటి? జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. దేనితో కండక్ట్ చేస్తాము? క్రియ దేనితో జరుగుతుంది? శరీరంతో జరుగుతుంది. ఇప్పుడు ఏంటి, నిజంగా చెప్పాలంటే భగవద్గీతలో నిరాకారమైనటువంటి భగవతత్వ శక్తి ఒక్కటే ఉన్నది. దాన్ని నువ్వు కంటితో చూడలేవు, ఎందుకంటే దానికి ఒక రూపం లేదు కాబట్టి. తర్వాత వినలేవు, దానికి శబ్దాలు గిబ్దాలు లేవు కాబట్టి. ఆ తర్వాత ఇలా చేసింది అలా చేసింది అని మనం కనుక్కోలేము, సంకల్పాలు వికల్పాలు ఏమీ లేవు కాబట్టి. అంటే అది నిర్వికల్పమైనటువంటి స్థితి. పోనీ అక్కడుంది చూద్దామా, ఇక్కడుంది చూద్దామా అని చూద్దామా, ఎక్కడుందో ఏంటో తెలియదు, సర్వత్రా ఉన్నది. అక్కడ సర్వత్రా ఉన్నది ఎక్కడుంది? నీ దగ్గర కూడా ఉన్నది. కానీ నిన్ను మరి కనుక్కోకుండా ఆపుతున్నది ఏంటి? నీ దగ్గర ఆపుతున్నది నీ ప్రకృతి అన్నాడు. అంటే ఏంటి? భగవతత్వంలో నుంచి వ్యక్తమైందంతా ప్రకృతి. ఆ ప్రకృతి అంటే ఏంటి? ప్రకృతి అంటే మన పంచభూతాలు, నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, దాంతోపాటు మన జీవ సృష్టి, మన మనసు, మన బుద్ధి, మన అహంకారం, ఇదంతా కూడా ప్రకృతే. అంటే ఏంటి ప్రకృతి అంటే అర్థం ఏంటి? పరమాత్మతత్వం అనేది ఏమి మారదు, ఒక చోట కుదురుగా సర్వత్రా వ్యాపించున్నది, దానికి ఏమి తెలియని కూడా తెలియదు, అది భగవతత్వం. ప్రకృతి అంటే ఏంటి? 24 గంటలు మారుతూ ఉన్నది ప్రకృతి, అంతే కదా. మనం కూడా మారుతున్నాం కదా, మన గుణాలు కూడా మారుతున్నాయి, అంతే కదా. తమో గుణంలో ఉంటాము, నిద్రపోతాము, రజోగుణంలో ఉంటాము, అద్దినాలు ఇద్దినాలు, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అనిపిస్తుంది. సత్వగుణంలో ఉంటాము, అయ్యో కొంచెం శాంతిగా ఉంటే బాగుంటుంది కదా, రెస్ట్గా ఉంటే బాగుంటుంది కదా, టెన్షన్ లేకుండా ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. అంటే ఏంటి? మన దగ్గర మూడు గుణాలు ఉన్నాయి. ప్రతి మనిషిలో, ప్రతి జీవిలో, ప్రతి ప్రాణిలో, ప్రకృతిలో ప్రతి చోట ఈ మూడు గుణాలు ఉంటాయి. దాంతోపాటు మన దగ్గర మూడు స్థితులు ఉన్నాయి. అంటే ఏంటి? నాదొక శరీరం కనపడుతోంది, స్థూల శరీరం. స్థూల శరీరం లోపల ఉన్నటువంటి నా ప్రాణము, నా మనసు కనపడవు, కానీ నా ఆలోచనలు కనిపిస్తున్నాయి, నా జ్ఞానం కనిపిస్తున్నది. కనిపిస్తున్నది అంటే నాకు తెలుస్తోంది, నా జ్ఞాపకాలు తెలుస్తున్నాయి, దాన్ని జ్ఞానం అన్నారు.
ఆ తర్వాత ఏంటి, మన శరీరం ద్వారా కండక్ట్ చేసేదాన్ని మళ్ళీ కర్మ అన్నారు. మరి ఆ కర్మ చేయడానికి నా దగ్గర ఏముండాలి? జ్ఞానము ఉండాలి, ప్రాణము ఉండాలి. ఇది మన స్థితి. తర్వాత ఇంకా ఏం చెప్పారు? సృష్టి వచ్చింది, ఉంటుంది, వెళ్ళిపోతుంది. సృష్టి, స్థితి, లయ, వాటికే మళ్ళీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులని పేర్లు పెట్టారు. ఇదంతా కూడా మన ఋషులు మనం ఎలా మన జీవన విధానాన్ని మానసికంగా అశాంతిగా లేకుండా ఎలా కండక్ట్ చేసుకోవాలని చెప్పిందే భగవద్గీతప్ప. అంటే ఏంటి, ప్రతి క్షణం మన మనసు మీద కనుక మనం పనిచేసుకుంటే మన ఆలోచనలు దేనికి వెళుతున్నాయి, అవి కరెక్టా కాదా అని మనల్ని మనం విచారణ చేసుకుంటే మనం చేసే పనులన్నీ కూడా అంటే ఏంటి, సత్వగుణంగా ఉపయోగకరంగా మంచిగా ఉండడం జరుగుతుంది. అలా ఎలా మనల్ని మనం అనుభవానికి తెచ్చుకోవాలని చెప్పిందే భగవద్గీత. నిజం చెప్పాలంటే భగవద్గీత స్మృతి, కానీ మన ఋషులు స్మృతులు అంటే ఏంటి, పరమాత్మ తత్వానికి దగ్గరగా ఉండి వాళ్ళు రిసీవ్ చేసుకున్న వాటినే వేదాలు, ఉపనిషత్తులు అంటారు. ఆ ఉపనిషత్తుల సారాన్నంతా బ్రహ్మసూత్రాలుగా భగవద్గీతగా మనకి తేలికగా అర్థమయ్యి మనం ఆచరణ తెచ్చుకుంటామని మన వ్యాస భగవానుడు చెప్పారు. ఇప్పుడు మనం ఎన్నో చాప్టర్ చదువుకుంటున్నాము. అసలు ఎన్ని చాప్టర్లు ఉన్నాయి భగవద్గీతలో? 18 చాప్టర్లు ఉన్నాయి. ఫస్ట్ చాప్టర్ ఏంటి? అర్జునుడిది విషాద యోగం. ఎట్లా విషాదం ఎట్లా యోగం అవుతుంది? విషాదం అసలు ఎందుకు వస్తుంది? మనకి నాకు ఇది కావాలి కావాలి అని కోరిక, ఆశ ఉంటే అది తీరితే ఇంకా కావాలి కావాలి అని ఇంకా ఆశకి వెళ్ళిపోతే అవి తీరకపోతే దానివల్ల ఏమవుతుంది? కోపం వస్తుంది. అంతే కదా. మనకు చిన్న చిన్న విషయాల్లోనే కదా మనం అన్నం తినడానికి కూర్చున్నాం, బాగా ఆకలేస్తుంది, టేస్టీగా వస్తుందని కూర్చున్నాము, అందులో ఉప్పు ఎక్కువ అవడం ఉప్పు తగ్గడం జరిగింది, చర్రను మనకి కోపం వస్తుంది. ఎవరికి? స్వామీజీకైనా వస్తుంది, మామూలు వాళ్ళకైనా వస్తుంది. ఎందుకు? అది సహజం. ఎందుకు? చిన్న చిన్న విషయాలే కదా. మనం భోజనం చేద్దాం అనుకున్నదే పెద్ద అత్యద్భుతమైనటువంటి విషయం ఏం కాదు, కానీ అక్కడ కూడా మనకి అది సరిగా లేకపోతే కోపం వస్తుంది. దానికి అట్లాంటి విషయాలన్నీ ఎలా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి? ఎందుకు వస్తుంది కోపం? అక్కడ నువ్వు కోరికతో వెళ్ళావు కాబట్టి. కోరికతో వెళ్లకుండా ఏదో మనకు ఆకలి, దప్పిక, భయం, మైథునం ఇవన్నీ చాలా సహజము అనేటువంటి స్థితిలో వెళ్ళి కూర్చున్నావు అనుకో, అక్కడ ఏది ఉంటే అది కళ్ళు మూసుకొని ప్రసాదంలాగా తింటావు. ఎందుకు? ఆకలికి తింటున్నావు అనే విషయం తెలుస్తుంది కానీ కోరికకు తింటున్నావు అని తెలియదు. అంటే ఏంటి? కోరిక ప్లస్ మన అవసరాలు అనే దానికి చిన్న లేయర్ ఉంది. ఆ లేయర్ని ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళు సమత్వ స్థితిలో ఉంటారు. అలా సమత్వ స్థితిలో ఉండే విషయాన్నే భగవద్గీత చెప్పింది. విషాదానికి కారణం ఏంటి? అహంకారం, మమకారం గట్టిగా పట్టుకోవటం, నాది నాది అనుకోవటం. ఈ నాది నాది అనుకొని అర్జునుడు నేను యుద్ధం చేయను పొమ్మంటాడు. దానికి నువ్వు ఇక్కడ చేసేది ఎవరు లేవయ్యా, లోపల ఉన్నటువంటి నీ దగ్గర ఉన్నటువంటి పరమాత్మతత్వం అనేది నిరాకారం, జ్ఞానం, అదేమి చచ్చిపోదు అని నువ్వు వస్తావు పోతావు తప్ప అదేమీ మారదు, అలానే ఉంటుంది. నువ్వు కూడా ఆ స్థితికి గనక వచ్చావంటే నీకే ఇబ్బంది ఉండదు అని చెబుతూ దానికి ఎలా చేయాలి అంటే, నీకు ఇచ్చిన నీ దగ్గర ఉన్నటువంటి పరికరం ఉంది కదా, ఏంటి? కరణాలు, ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, నీ శరీరం, నీ మనసు, నీ ప్రాణం, నీ జ్ఞానం, ఇవన్నీ ఉన్నాయి. వాటిని ఏంటి మరి స్వార్థంగా వాడవాకు.
కొంచెం ఆలోచించు. నిష్కామ కర్మగా కొంచెం నీ కోసం కాకుండా పక్క వాళ్ళ కోసం కూడా ఏదైనా చేద్దాం అనేటువంటి వ్యవహారంగా ఉన్నావు అంటే నీ మనసు 100% నిశ్చలమయ్యి నీ బుద్ధికి వికాసం కలుగుతుంది. ఆ తర్వాత ఏంటి, ఉన్నదంతా ఒక నిరాకారమైనటువంటి శక్తి అన్ని చోట్ల ఉంది. నీ పరమాత్మతత్వం అనేది విభూతి తత్వం అంటే ఏంటి, నా నుంచి అంతా వచ్చింది అంటే ఏంటి, మనం ఏం చేయాలి, ఆ భగవతత్వంలో నుంచి వచ్చిన ప్రతిదీ కూడా గౌరవంగా ప్రేమగా అంతా అదే కదా అనేటువంటి అనన్య భక్తితో కనుక నువ్వు ఉన్నావంటే అక్కడ కూడా నీ బుద్ధి నిశ్చలమవుతుంది. దీంతోపాటు నీ దగ్గర ఉన్నటువంటి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, నీ మనసు ఉన్నాయి, అవి ఎప్పుడు కూడా బయటకు అది కావాలి ఇది కావాలని పరిగెడుతున్నాయి. వాటిలో నువ్వు ఎంత చేసినా, ఎంత తిన్నా, ఎంత సంపాదించినా నీకు 100% తృప్తి ఉండదు. అందుకని కంటెంట్మెంట్ నువ్వు ఏర్పాటు చేసుకోవాలి అంటే నువ్వు నీ చిన్నగా ఇంద్రియాలను లోపలికి తిప్పి ఈ వస్తువు లేకపోయినా ఈ మనిషి లేకపోయినా లోపల ఉన్నటువంటి ఆ భగవతత్వ స్థితిలో నేను ఆనందంగా ఉండగలననేటువంటి విషయంగా నీ ఇంద్రియాలని నీ మనసు మీద పనిచేసుకుంటూ వాటిని కొంచెం బుజ్జగించి చిన్నగా దగ్గరకు తెచ్చుకొని వాటిని నువ్వేం చెప్తే అది చేసేట్టుగా నువ్వు చేసుకో. అంటే ఏంటి, మనమందరం ఏంటి, మనం ఎట్లా ఉన్నాము, బాడీ నేను, నా శరీరం నేను సో అండ్ సో, అలాగే నా మైండ్ సో అండ్ సో అని ఉన్నాం. ఇప్పుడు ఏంటి, మనం నేను వలే కాకుండా త్రూ బాడీ అంటే ఏంటి, ఏం జరిగినా నా త్రూ బాడీ జరుగుతుంది, త్రూ మైండ్ జరుగుతుంది అనేటువంటి భావం కనుక నీకు వస్తే నీ మైండ్ నువ్వు చెప్పినట్టు వినడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే నీ మనసు నువ్వు చెప్పినట్టు వినపడుతుందో అప్పుడు నీకు సత్యం అసత్యం తెలుస్తుంది. అంటే ఏంటి, ప్రకృతి అంతా మారుతున్నది. ఈ మారుతున్న దానికి అంత మనం ఘర్షణ పడాల్సిన అవసరం ఏమన్నా ఉందా? ఏమీ లేదు. మారకుండా ఉన్నటువంటి భగవతత్వ స్థితి ఎక్కడుంది? నీ మనసులో ఉన్నది అనేటువంటిదే జ్ఞానం. అందుకని నీ మనసుకు అనవసరపు ఆలోచనలు కోరికలు వస్తుంటే నువ్వు ప్రకృతి. అలా కాకుండా ఎలాంటి ఆలోచన లేకుండా నిశ్చలంగా ఏ పని వస్తే ఆ పని భగవతత్వంగా జరుగుతున్నట్టుంటే నువ్వు భగవతత్వం. ఆ స్థితిలో ఉండి నువ్వు ఎలా పనులు కండక్ట్ చేయాలనే విషయమే భగవతత్వం చెప్పింది. దాని భగవద్గీత చెప్పింది. అర్జునుడి విషాద యోగంతో మొదలుపెట్టి ఇప్పుడు లాస్ట్లో మనం మోక్ష సన్యాస యోగంలో ఉన్నాం. మోక్ష సన్యాసం అంటే ఏం లేదు, అన్నీ వదిలిపెట్టడమే. ఎక్కడ శారీరకంగా వదిలిపెట్టడం కాదు, మానసికంగా. ఇది క్యాజువల్లే, ఇది టెంపరీయే, టెంపరీ దుఃఖానికి టెంపరీ పర్మనెంట్గా దుఃఖపడాల్సిన అవసరం ఉందా అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించటమే త్యాగం. దానికి ఇప్పుడు 18వ చాప్టర్ 13 నుంచి 18 వరకు జ్ఞానం గురించి చెప్పాడు. నిజం చెప్పాలంటే భగవద్గీతను మనం అర్థం చేసుకుంటే చెప్పింది ముఖ్యంగా రెండు విషయాలు ఏంటి, మనం ఎలా పనిచేయాలి, మనం ఎలా ఆలోచించాలి. ఇంకా చెప్పింది ఏంటి, పని ఆటోమేటిక్గా జరిగిపోతుంది, నువ్వు ఎలా ఆలోచించాలి, ఎలా నువ్వు జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవాలి, దాన్నే ఎవల్యూషన్ ఆఫ్ కాన్షియస్నెస్ అన్నారు. అంతకంటే ఏం లేదు. ఇప్పుడు ఏం చెప్పాడు, ఇదంతా ఒక క్షేత్రం అయ్యా. క్షేత్రంలో ఉన్నదంతా కూడా పంచభూతాల్లో ఉన్నటువంటి 5 తత్వాలు ఏవైతే ఉన్నాయో అన్ని క్షేత్రాల్లో అవే ఉన్నాయి. వాటిని పంచకోశాలు అన్నారు. తర్వాత జ్ఞానేంద్రియాలు అన్నారు, కర్మేంద్రియాలు అన్నారు. మొత్తం 23, 24 తత్వాలతోటి మన శరీరాలు ఉన్నాయి. దీంట్లో ఇంకొక విశేషం ఏంటంటే నీలో వచ్చి కూర్చున్నది ఏంటి? సర్వత్రా ఉన్న భగవతత్వం అంతా ఉంటే మనలో ఉండడా? మనలో వచ్చి కూర్చున్నది కూడా భగవతత్వమే. ఎందుకు వచ్చి కూర్చున్నది? ఏమీ లేదు, ఆయన వేరే సంకల్పాలు ఏమీ చేయలేదు, కానీ అందరిలో ఉన్న అనుభవం ఎలా ఉంటే బాగుంటుంది అనేటువంటి భావం కలిగి ఉంటుంది, అందువల్ల వచ్చింది. కాకపోతే మనమేంటి, అసలు భగవతత్వం నేనే అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఈ ప్రకృతి, మూడు గుణాలు, నా శరీరం, నా మనసు, నా ప్రాణం అని పరిగెడుతున్నాము. అందుకని ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి, ఈ మూడు గుణాలు సత్వతమో రజోగుణాలను మూడింటిని నువ్వు బ్యాలెన్స్ చేసి నువ్వే భగవతత్వం అనేటువంటి విషయాన్ని గ్రహించాలి అని 17వ చాప్టర్ 16 చెప్పి నువ్వు దానికి ఏం చేయాలి, నీలో ఉన్నటువంటి మంచి లక్షణాలను అభివృద్ధి చేసుకోవాలి. మంచి అంటే ఏంటి మనకే తెలుస్తుంది. మనసులో ఎవరి మీదైనా ఈర్ష్యగా ఆలోచించాము, ఎవరి మీదైనా చాడీలు చెప్పాము, లేనిది చెప్పాము, మన మనసు మనకి ఇబ్బంది పెడుతుంది, నువ్వు తప్పు చేస్తున్నావు తప్పు చేస్తున్నావు అని. ఆ తర్వాత మనం ఎవరికో ఇవ్వాల్సింది ఇవ్వకుండా స్వార్థంగా ఉన్నాము, అదంతా హృదయం మీద పడిపోతుంది. అందువల్లనే జబ్బులు రావడానికి కారణం. అఫ్కోర్స్ ఇప్పుడు కాకపోతే ఎప్పుడో చేసి ఉండొచ్చేమో, మనకు తెలియదు. ఇప్పుడు మంచి వాళ్ళుగా కూడా ఉండుండొచ్చు, ఏదైనా ప్రాసెస్ ఉంటే వాటిని క్లియర్ కూడా చేసుకోకుంటూ ఉండొచ్చు, ఎవ్వరికి ఏమీ తెలియదు. అల్టిమేట్ ఏంటి, నేను మంచిగా ఆలోచిస్తుంటే నా మనసు ప్రశాంతంగా, నా శరీరం ప్రశాంతంగా, నా బుద్ధి జ్ఞానవంతంగా ఉన్నదనేది విషయం మాత్రం ఎవరికి వాళ్ళు అవగాహన చేసుకోవచ్చు. స్వార్థంగా ఉంటే మనసు ఎంత కుంచుకుపోతుందో ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవచ్చు. అట్లా ఎలా పరిశీలన చేసుకోవాలని చెప్పిందే భగవద్గీత. ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాము, మోక్ష సన్యాస యోగంలో ఏం చెప్పారు? మోక్ష సన్యాసం అని అడుగుతాడు. ఇప్పుడు మరి ఎట్లానయ్యా, నేను ఇంకా నాకు అర్థమైంది కానీ నేను ఎలా ఇంకా ఆ స్థితికి వెళ్ళాలి అంటే, ఏమి లేదయ్యా, నువ్వు టెన్షన్ పడాల్సింది, నువ్వు లీడర్గా ఉండవాకు. లీడర్గా ఉన్నావు అంటే బాధ్యత అంతా నీ నెత్తిన పడుతుంది, తెగ దుఃఖాలు పడతావు, ఏం చేసినా తప్పు ఒప్పు అన్నిటికీ నీకు అకౌంట్లో పడిపోతుంది. అప్పుడు నువ్వేం చేయాలి, ఫాలోయర్గా ఉండు. ఫాలోయర్ అంటే ఏంది, శాస్త్రం చెప్పింది చేస్తున్నాను, గురువులు చెప్పింది చేస్తున్నాను, మా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పారు చేస్తున్నాను అని వాళ్ళ మీద భారం పడేసి వాళ్ళు చెప్పినట్టుగా నువ్వు చేసుకుంటూ పో, నువ్వు ప్రశాంతంగా ఉంటావు అని చెప్పి చెప్పటం జరిగింది. ఇప్పుడు ఏంటి, సరే శాస్త్రం తెలియకపోతే మరి ఏం చెయ్యాలి అని అడుగుతాడు. మరి శాస్త్రం తెలియకపోతే నీ దగ్గర మూడు గుణాలు ఉన్నాయి కదా, నువ్వు సత్వంగా ఆలోచిస్తే నీకు ప్రశాంతంగా ఉంటుంది, రజోగుణంగా ఆలోచిస్తే నీ స్వార్థం నీకు తెలుస్తుంది, తమో గుణంగా చేస్తే నీకు వచ్చే నష్టాలు కష్టాలు నీకు ఇప్పుడే తెలిసిపోతూ ఉంటాయి. అందువల్ల నువ్వు చిన్నగా తమో గుణం నుంచి రజోగుణానికి, రజోగుణాన్ని నుంచి సత్వగుణాన్ని పెంచుకుంటూ ఈ మూడు గుణాలని నువ్వు బ్యాలెన్స్ చేయనాయనా అని చెప్తూ ఇప్పుడు ఏం చెప్పాడు, మరి సరే అంత బాగుంది, నాకు మోక్షం అంటే ఏంటో, సన్యాసం అంటే ఏంటో, త్యాగం అంటే ఏంటో చెప్పు అంటాడు. సరే ముందు త్యాగం గురించి చెప్తాను విను. మోక్షం అంటే ఏం లేదు, నీకు నిన్ను ఇబ్బంది పెడుతున్న వాటినన్నింటినీ నువ్వు వదిలేయగలిగావు అంటే, నీ మనసు మీద నువ్వు పని చేసుకుంటే అదే ముక్తి. మోక్షం అంటే ఏంటి, లిబరేషన్. నీ మీద, నీ బాడీలో నుంచి, నీ మనసులో నుంచి నీకు ఫ్రీడమ్ వచ్చిందనుకో. ఫ్రీడమ్ అంటే ఏంటి, ఇప్పుడు మనం లిమిటేషన్గా ఉన్నాం కదా, ఏంటి లిమిటేషను, అమ్మో ఏం జబ్బులు వస్తాయో, ఎప్పుడు చచ్చిపోతామో, ఉన్న ఆస్తులు పోతాయేమో, ఇదే కదా మన టెన్షను. ఈ లిమిటేషన్స్ అన్నీ ఎప్పుడు పోతాయి, నీకు ఫ్రీడమ్ వచ్చిందనుకో. ఏముంది ప్రకృతి ఎక్కడికి పోతాయి, ఎక్కడికి పోవు. ఏవైతే ఒకటి పోతే ఒక వస్తువు పోతుంది, లేదంటే ఆరోగ్యం వస్తుంది, అనారోగ్యం వస్తే తగ్గిపోతుంది.
లేదు, అల్టిమేట్ పోవడం జరుగుతుంది, ఎప్పుడైనా పోవాల్సిందే ప్రకృతి. ఇలాంటివన్నీ కూడా మనసు స్థిరపడిపోతుంది అనమాట త్యాగం వల్ల. త్యాగగుణం లేనిదే గట్టిగా పట్టుకొని ఉంటాం, పట్టుకొని ఉన్నంతకాలం మనకి టెన్షనే. అలా ఎలా వదిలేయాలి అనే విషయాన్ని మనకి మోక్ష సన్యాస యోగంలో చెప్తూ దానికి చెప్తాడు. ఏం లేదయ్యా, ముందు నువ్వు త్యాగాన్ని డెవలప్ చేసుకో. త్యాగం అంటే ఏంటి? కొంతమంది ఏమంటారు, అసలు పనులన్నీ మానేసి పోయి ఏ హిమాలయాల్లో కూర్చుంటాను, నేను సన్యాసం తీసుకుంటాను, అది త్యాగం అని కొంతమంది అంటారు. అది కాదు, నువ్వు అన్నిటికంటే ఉత్తమం ఏంటి, నువ్వు కర్మ ఫలాల్ని త్యాగం చేసేయి. ఇప్పుడు నేను పని చేస్తున్నాను కాబట్టి నేనే తినాలని లేదు, నువ్వు చెయ్యి, ఆ పని ఇంకొకరు ఎవరు అనుభవిస్తారు, అనుభవించని. అంటే ఏంటి, అట్లాగే ఏ ప్రతిదీ కూడా నాకే కావాలి నాకే కావాలని వదిలిపెట్టినప్పుడు నువ్వు చెయ్యక తప్పదు. ఈ చేసిన దానికి సంబంధించిన ఫలం ఇంకొక చోటకు వెళుతుందనుకో, అది వెళ్ళాలి. అలా త్యాగం చేయమని చెబుతూ ఆ తర్వాత ఇప్పుడు నిన్న మనం చదువుకున్నాం చాలా వరకు. ఇప్పుడు 17వ టాపిక్ వరకు ఏంటి, ఎలా దానికి మళ్ళీ ఏంటి సత్వగుణ త్యాగం అంటే ఏంటి, తమోగుణ త్యాగం ఏంటి, రజోగుణ త్యాగం ఏందని మాట్లాడుకున్నాం. తర్వాత మళ్ళీ నిన్న ఇంకేం మాట్లాడుకున్నాం, ఈ కర్మ చేయటానికి మన దగ్గర ఏం ఉండాలని మాట్లాడుకున్నాం, 5 ఉండాలనుకున్నాం. ఏంటి, మనకి శరీరం ఉండాలి, అధిష్టానం. ఆ తర్వాత మనకి ఇంకేం ఉండాలి, కర్త చేసేవాడు ఉండాలి. ఆ తర్వాత మన దగ్గర అంత కరణాలు ఉండాలంటే ఏంటి, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఉండాలి, పని చేయడానికి కావాల్సినటువంటి మనకి ఇష్టం ఉండాలి, 5 ఉండాలి. ఆ తర్వాత కొంతమంది ఆ తెలివి తక్కువ వాళ్ళు ఏమనుకుంటారు, అన్నీ భగవతత్వమే చేస్తున్నాడు అని ఆ ఆత్మే కారణం అనుకుంటారు. ఆత్మ కారణం కాదు, మనం చేసే పనులకి మనమే కారణం. అందుకని మనం ఏ పనులు చేస్తున్నాం అనేటువంటి, అంటే ఇప్పుడు ఇంతసేపు చెప్పింది ఏంటి భగవద్గీత, ఎరుకలో ఉండాలబ్బా. అంటే ప్రతి ఎరుకంటే ఏం లేదు, కాన్షియస్గా ఉండాలి, అవగాహనతో ఉండాలి. ఇది అవసరమా కాదా, దీనివల్ల నాకు లాభమా నష్టమా అనేటువంటి కాన్షియస్గా ఉన్నప్పుడు ఏంటంటే అన్ని పనులు కూడా ప్రాసెస్గా జరుగుతుంటాయి. ఆ జరుగుతున్నప్పుడు ఏమొస్తుంది మనకి, మనసు శాంతి వస్తుంది. మనశ్శాంతి కంటే అల్టిమేట్ ఏంది, శాంతి లేని వాడికి సుఖము సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? శాంతి రావాలంటే మన ఆలోచన కరెక్ట్గా ఉండాలి, మన ఆలోచన మన కోరికలు కరెక్ట్గా ఉండాలి, మనం చేసే పనులు కరెక్ట్గా ఉండాలి. అప్పుడు ఎలా ఉంటుంది, మనం శాంతిగా ఉంటాం. అంటే చెయ్యబోయే ముందర ఇది కరెక్టా, మంచిదే, చేస్తున్నప్పుడు బాగా చేస్తున్నాము, భగవతత్వ పని అయిపోతుంది. చేసిన తర్వాత ఫలం మనకు సంబంధం లేదు, ఎందుకంటే మంచి ఫలమే వస్తుంది. ఎప్పుడైతే నీకు మంచి ఆలోచన వస్తుందో చెడ్డ జరిగే క్వశ్చనే లేదు, ఎందుకంటే భగవతత్వం మనమే, అవుట్ సైడ్ ఏం లేదు కదా అనే కదా చెప్తున్నారు భగవద్గీతలో. అలా జరగడం అనేటువంటి విషయం చెప్తూ ఎవరైతే ఎక్కడో ఏదో జరుగుతుందని అనుకుంటారో వాళ్ళ అజ్ఞాని, అదంతా ఏం లేదు, నీ ఆలోచనతోటి నీ దీంతో నువ్వే బాధ్యత వహించాలి అని భగవద్గీత చెబుతూ ఇంకోటి ఏం చెప్పింది, ఇప్పుడు నిన్న 16 వరకు మొత్తం అసలు టోటల్ గిస్ట్ అంతా ఇచ్చేసింది. అంటే ఏంటి, లోపల ఉన్నటువంటి ఆత్మ అనేది సాక్షితత్వంగా ఉంది, అదేం చెయ్యదు, కాకపోతే అది చూస్తూ ఉంటుంది. అది చెప్పిన అంటే అది నీకు వివరం తెలుస్తుంటున్నా నువ్వు పాటించవు, ఎందుకు, శరీరాన్ని తాధ్యాత్మ్యం చెందుతావు కాబట్టి శరీరానికి సంబంధించిన విషయాలే సత్యం అనుకుంటూ దానికుంటూ వెళ్ళిపోతావు. కానీ అల్టిమేట్ ఏంది, నీ లోపల ఉన్నటువంటి ఒక జ్ఞానశక్తి భగవతత్వ శక్తి ఉన్నది అనేటువంటి విషయం గ్రహించి శరీరంతో మనసుతో చేస్తున్నావా, ప్రాణ భగవతత్వం కోసం చేస్తున్నావా అనేటువంటి డిస్క్రిమినేషన్ నువ్వు బుద్ధికే ఇవ్వాలని చెబుతూ అంటే ఇప్పుడు నేను చెప్పింది ఏంటి, మనం ఎలా కర్మ చేయాలి, మన దేన్ని ఇంద్రియాలు మనసు అన్నీ చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం 17 ఏం చెప్పాడు, 3 పదాలు వాడాడప్ప. జ్ఞాత, జ్ఞానం, జ్ఞేయం, తర్వాత కర్త, కరణం, కర్మ. అంతే కదా. ఇప్పుడు వరకు భగవద్గీత అంతా చెప్పింది రెండో విషయాలు అనుకున్నాం కదా. మన లోపల ఉన్నటువంటి జ్ఞానం, మనం చేసేటువంటి పని, మనం చేసే పని పరమాత్మ తత్వం ఎట్టయితే నిరాకారంగా నిశ్చలంగా కూర్చొని చేస్తుందో మన ద్వారా కూడా జరిగే పనులన్నీ అలా అయిపోతాయి. అలా కాకుండా నాకు ఇది స్వార్థమా, నాకు అవసరమా అని కనుక చేసావంటే నువ్వు జీవభావంతో ఉన్నట్టు. ఇప్పుడు భగవద్గీత అంతా చెప్పింది ఎవరికి, మనకే. జీవభావాన్ని వదిలించేసుకొని పరమాత్మతత్వ భావంలో ఎలా ఉండాలి అని చెప్పింది. అంటే ఏంటి, మళ్ళీ అది మన శరీరాన్ని, ప్రాణాన్ని, మన మనసు, ఇవి మన జీవత్వం ఉన్నంత వరకు మనకు ఆకలి ఉంటుంది, కోరికలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే లోపల ఉన్నటువంటి తత్వంతో నువ్వు ఉన్నప్పుడు నీకు బయట కనపడుతున్నటువంటి కోరికలన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి అంటాడు. ఇప్పుడు జ్ఞాత, జ్ఞానం, జ్ఞేయం అంటే ఏంటి, నా దగ్గర ఒక జ్ఞానం ఉంది అంతే కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చోట కూర్చొని ఉన్నాను, ఇది చెప్దాము అనేటువంటి జ్ఞానం ఉంది. చెప్తున్నది ఎవరు, జ్ఞాత. అంటే దేనికోసం చెప్తున్నది, జ్ఞేయం. కాలక్షేపం కోసం చెప్తుందో లేకపోతే రోజు చెప్పడం అలవాటైంది కాబట్టి చెప్తున్నదో అనేటువంటిది జస్ట్ ఒక విషయం. అంటే మన దగ్గర ఏమున్నాయి, ఒక జ్ఞానం ఉన్నది, ఒక చేసేవాడు ఉన్నాడు, ఎందుకోసం చేస్తున్నాం అనేటువంటి విషయం ఉన్నది. అట్లాగే కర్త, కర్మ, క్రియ అన్నాడు. ఎందుకు కర్త, ఏం చేస్తున్నాము అంటే ఏంటి కర్త. ఇప్పుడు ఏంటి, మనం ఎంతసేపటికి కర్త, భోక్త, క్రియ అనుకుంటాం కదా. భోక్త అంటే ఏంటి, నా కోసమే జరుగుతుంది అనుకొని నేనే అనుభవించాలనుకునేవాడు భోక్త. అలా కాదు, అంత భగవతత్వం జరుగుతుంది అన్నప్పుడు అక్కడ నీకు ఫలంతో సంబంధం లేడు, కర్త లేడు, భోక్త లేడు. ఇప్పుడు అల్టిమేట్ భగవద్గీత చెప్పింది ఏంటి, అనుభవం ఉంటుంది, చేసేవాడు ఉంటాడు, చేసేవాడు కాదు, చేసే జ్ఞానం ఉంటుంది, కానీ చేసేవాడు ఉండకుండా ఉండడం. చేసేవాడు ఉండకుండా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ వచ్చే ఫలంతో మనకేం సంబంధం లేదు. కానీ మనం ఉన్నాంగా, మన ద్వారా ఏదో ఒకటి జరగాలిగా, ఆ జరిగేది ఏదంతా జరిగిపోతుంది, ఫలంతో సంబంధం లేదు అన్నట్టు చెప్పడం జరిగింది. ఇంకొంచెం డీటెయిల్డ్గా రేపు చెప్పుకుందాం అబ్బాయి ఇది. నమస్తే, రేపు ఓకే.